అరే ఉద్యోగి కాదు.
భార్య చూడొచ్చు, తప్పు లేదు, ఆ దోషం లేదు. ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు గుర్తు చేసుకోమంటాడు. బొట్టు కట్టుకొని ఇరుముడి కట్టుకొని మేము పదిహేను సంవత్సరాలు బొట్టు కట్టుకొని ఎప్పుడంటే రేపు ప్రయాణం ఉందనుకోండి నలభై ఒక్క రోజు, ఆ రోజే.
ఏకంగ వస్త్రం అంటే ఒకటే పట్ట పెడితే గోచి పెట్టాలి, లేకపోతే పైన వేసుకోవాలి. ఒకటే ఏదైనా ఒక వస్త్రమే, దానికి చుట్టూ ఉండకూడదు, చుట్టూ ఉండకూడదు. ఓకే, ఒక చిప్ప ఉంటుంది, దాన్ని అక్షయ పాత్ర అంటారు. ఆ అక్షయ పాత్రలోనే అన్నం తినాలి, ఆ అక్షయ పాత్రలో నీళ్ళు తాగాలి. సన్యాసి అక్షయ పాత్ర పెట్టుకుంటే ఆ పాత్రలోనే భోజనం చేయాలి, ఆ పాత్రలోనే నీళ్ళు తాగాలి. గ్లాసు పెట్టుకుంటా ఒక గిన్నె పెట్టుకుంటా అది ఉండదు. ఒక సన్యాసి మూడు గంటల సేపు ఒక చోట నిద్రపోతాడు అంతే. మూడు గంటల తర్వాత లేవాలి, వెళ్ళిపోవాలి. అలా తిరిగే సన్యాసికి ఇరుముడి కడితే ఎక్కడ పెట్టుకుంటాడండి? కాబట్టి వెళ్ళిపోయి సన్యాసి భిక్ష ఎక్కడ చేస్తాడు వచ్చి? భవతి భిక్ష అని ఎవరిని అడుగుతాడు? గృహస్థాశ్రమంలో ఉన్న అమ్మని అడుగుతారు. మరి గృహస్థాశ్రమంలో ఉన్న అమ్మకి అంత గొప్ప. మనము ఇంట్లో ఎంత చులకన చేస్తే మనం అంత చులకన భగవంతుని దగ్గర అవుతాం. మూడు రకాల పాపాలు చేస్తాం. ఒకటి చూపుతాను, అది ఎవరికైనా నగలేసుకుంటే అబ్బా ఏం సంపాదించిండ్రా వీళ్ళు, సంపాదించిండు, అది పాపం. ఈ రక్షణ లేదు, కొడితే రాదు. ఇంకోటి ఆగుంది, ఏముంది ఆగుంది, గుద్దాం కొడదాం అని మంచిగా పిల్లల్ని పెట్టుకొని కూర్చొని అరే బరాబర్ అరే నా ఇంట్లో కదలట్లేదు తప్ప తప్ప కొట్టుకుంటా కొట్టుకుంటా అంటే ఈ మూడు రకాల పాపాలు ఆటోమేటిక్గా మీ పేరు మీద రాస్తూనే ఉంటారు. రకాల వైష్ణవ సంప్రదాయం ఏంటో అది ఆ వాస్తవం, అది పూజ అంటారు. మనకి రెండు రకాల వాతావరణ గోయింగ్ వడగలై
నాకు అసలు ఎంత కనిపిస్తున్నా
రెండు ఒకదాన్ని చేస్తాను. వడగలై ఉన్న వాళ్ళు చూపిస్తారు గుర్తు,
మేము దబ్బన రైలు పక్క చిన్న గేరా ఉంటుంది, దిగి దిగి దిగి
కిందలై ఉన్న వాళ్ళు భగనామం పెడతారు. ఈ నామం పెడతారు సార్, కింద కనపడతారు కదా భగనామం, అది కిందలై. అది స్వామి దగ్గర ఉన్నది పీఠం. మనకి ఆత్మ బుద్ధిలో ఉంటుంది. ఈ బుద్ధిలో శ్రీమన్నారాయణని పీఠం వేసి కూర్చోబెడతాము కాబట్టి దీన్ని పీఠం అంటారు, పాదము. సరేనా? ఇప్పుడు మనము మాల వేసుకోవచ్చా వేసుకో చూసే ఉంటాం. ఆ పాదగృహం ఇలా కూర్చొని ఉంటాడు ఆయన. మేము ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడికి వెళ్తాం. ముందు వెళ్ళి ఆయన ముందు మాల పెట్టి ఆయనని గురువుగా భావించి ఆయన వేసుకుంటాం. ఆయన మన మనది కరెక్ట్గా ఉంటే ఆయన కంటి రెప్ప కొడతాడట ఇట్లా. ఆ కంటి రెప్ప కొడితే ఇప్పుడు చిన్నజీయర్ గారు జీయర్ అవ్వాలి అంటే ఆయన దగ్గరికి పోయారు. పోతే ఆయన కంటి రెప్ప కొట్టారు కూడా ఆయన జీయర్ అయ్యాడు. అందుకు ఆయన ఆయన గురువు గారు ఉంటారు అక్కడ పుండరీకాక్ష టెంపుల్ అని శ్రీరంగంలోని. వారిని కూడా ఒకసారి దర్శనం చేసుకున్నాం.
పిండి, బెల్లము, అరటిపండు, పాలు వేసి బాగా ముద్దగా కలుపుకొని దాంట్లో మనం ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసుకొని చూడండి. ఒకసారి మనం గమనించుకోవాల్సిన విషయం, ఇక్కడ చాలా తప్పిదాలు చేస్తున్నారు ఇళ్ళలో. ఏమైనా మనం మానేసాం, మాకు దీక్ష చేసాం, మాకు భగవంతుడు ఏమి ఇయ్యలేదు, ఎందుకు ఇయ్యలేదు, మనం చేస్తే కదా ఇచ్చేది. ఏడు ఒత్తులు ఒక ఒత్తిగా కలుపుకొని ఒక ఒత్తిగా వేసి స్వామివారికి ఆ పిండి దీపారాధన ముద్దగా చేసి గుంతగా చేసుకొని దాంట్లో ఆవు నెయ్యి మాత్రమే వెయ్యవలే. ఆవు నెయ్యి వేసుకొని దీపం చేసి నీవు స్వామివారికి చదవగలిగితే గోత్రనామాలు, తర్వాత అష్టోత్తరాలు అన్నీ కూడా చేసుకున్న తర్వాత స్వామివారికి తాంబూల సమర్పణ చేసి ఆ రోజు మనం అంతా కూడా ఇంట్లో శుద్ధి శుచిగా ఉండి స్నానాలు చేసిన తర్వాత మంచాల మీద కూర్చోవడం చాలా మందికి అలవాటు అయిపోయింది. కానీ మంచాల మీద డబ్బు పెట్టకూడదు, వస్తువులు పెట్టకూడదు, బంగారం పెట్టకూడదు. స్నానం చేసిన తర్వాత మనం వేటిని కూడా ముట్టుకోకూడదు. ఆ విధంగా వ్రతం చేయాలి. చేసినటువంటి వాళ్ళు ఆ రోజు వరకు చాలా వరకు అంటే షుగరు బీపీలు లేనటువంటి వారైతే మాత్రం వస్తూ ఉండడమే చాలా ఉత్తమమైనటువంటి కార్యక్రమం. పాలు పండ్లు తీసుకోవడం ఉత్తమం. లేని పక్షంలో మధ్యాహ్నం భోజనం చేసుకొని సాయంత్రం అంతా నేల పడకే, ఏడు రోజుల పాటు నేల పడక చేస్తే ఒక్క ఒక్కసారి ఒక్కసారి ఈ ఈ విధంగా ఏడు రోజుల పాటు వ్రతం చేసి సోమవారికి సమర్పించండి.
స్వామి స్వామి
మీకు నలభై ఒక్క రోజుల పాటులో మీకు చేసినటువంటి ఏదైతే కోరిక అనుకుని చేశారో ఆ కోరిక తీరుతుందనే దానికి నిదర్శనం మన శ్రీమన్నారాయణ. తప్ప మన కోడళ్ళు, వీళ్ళందరూ చదువులు, వీళ్ళ పెళ్ళిళ్ళు, ఇవన్నిటి కోసం మన మాల వేసుకోవడం ఏంటి, వాళ్ళ ఇంట్లో పోయి నొప్పేయడం పెట్టడం ఏంటి? అది చేయడం తప్పు. చాలా మట్టికి మీకు వచ్చినటువంటి డౌట్ ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ ఐదు రోజుల పాటు వాళ్ళ ఇళ్లలో ఉండొచ్చు, కానీ వాళ్ళు వేరే పనులు చేసుకోవాలి, మన ఇంట్లో పనులు చేయకుండా.
అది చేయకుండా ఇంట్లో కూడా ఇంట్లో కూడా తాకూడదు తాకూడదు వంట పాత్రలో కూడా మనం చేసి వాళ్ళకి పెట్టచ్చు. ఒక గిన్నెలు వేసి పక్కకు తీసిచ్చు, వాళ్ళు తాకకుండా అలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. తర్వాత మీరు అడిగిన దానికి పదకొండు రోజులు కానీ ఏడు రోజులు కానీ మాల వేసుకోవచ్చు. ఎలాంటి దీక్ష దానికి సంబంధం లేదు, స్వామివారికి దండం పెట్టడమే. దీక్ష చెయ్యాలనేటువంటి సంకల్పం మీకు మంచిది, ఏం లేదు స్వామి. పదకొండు రోజులు
ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద శ్రీ శ్రీనివాస
గోవింద గోవింద
శ్రీ వెంకటేశ భక్తవత్సల
గోవింద.
దశరథ నందన దశముఖ మర్దన పక్షి వాహన పాండవ ప్రియ గోవింద హరి గోవింద
గోవింద
నాయక పరిపాలక జన పోషక రక్షక
ఏడుకొండలవాడ వెంకటరమణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద ఏడుకొండలవాడ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నంద నందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార దశరథ నందన గోవింద దశముఖమర్దన పక్షివాహన పాండవ ప్రియ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఆపదముక్కుల అనాథరక్ష గోవింద వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్ష రక్ష జనార్దన రక్ష. నేను గోవిందమాల గురుస్వామిని గ్యార గోపాల్, గోవిందమాల దీక్షపీఠం, కర్మన్ఘాట్, హైదరాబాద్ నుండి మేడూరు, గంపలగూడెం, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ రోజున గోవిందులందరికీ మాల దాక్ష మాల దీక్షాధారణ చేసిన వారికి ప్రత్యేకమైన దర్శనం ఇవ్వాలని ఈవో గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. దాని ఉద్దేశం ఏమిటంటే, గోవిందమాల తీసుకున్న గోవిందులు దీక్ష చాలా కఠినంగా ఉంటుంది. ఆ కఠినమైన దీక్ష చేస్తూ సకుటుంబ సపరివారంగా పిల్ల పాపలతోని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చినప్పుడు వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. అవి తొలగించి గోవిందమాల ధారణ చేస్తున్న వాళ్ళకి ఏడు వారం వ్రతం చేసిన అమ్మలకు కూడా ప్రత్యేకమైన దర్శనం కల్పించాలని ఈవో గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే వారు దానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వాటి వాళ్ళకున్న వెసులుబాటు రూల్స్ రెగ్యులేషన్ని ఫాలో అవుతూ మాకు ఒక గంట సేపు మా గోవిందులకి ప్రతిరోజు ప్రత్యేకమైన దర్శనము, ప్రత్యేక రూమ్ అకామిడేషన్ కూడా కేటాయించాలని వారికి విన్నవించుకోవడం జరిగింది.
వెంకటరమణ గోవింద. ఈరోజు గోవిందమాల దీక్ష స్వాములు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారిని కలిసి గోవిందమాల దీక్ష స్వాములకు దీక్ష తీసుకొని తిరుమలకొండకు వచ్చినప్పుడు వీరందరికీ ప్రత్యేక దర్శనం కొరకు వసతి కల్పించాలని చెప్పి ఈవో గారిని గోవిందమాల దీక్ష స్వాములు అందరు కలిసి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క గోవింద స్వామి పాల్గొన్నారు. వీరందరికీ కూడా కలిగి ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీవెనలు ఉండాలని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈవో గారికి కూడా మనందరి కోరికను తొందరగా తీర్చాలని వారిని అర్థిస్తూ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.